Welcome to J P News.
Nellore Rapur Maddelamadugu సమీపంలోని శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయం సమీపంలో జనసేన పార్టీ అధినేత, ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా రాపూరు జనసేన పార్టీ నాయకులు సర్వేపల్లి నివాస్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. అనంతరం జనసేన పార్టీ నాయకులు మాట్లాడుతూ, ప్రజల కోసం పుట్టిన నాయకుడు జనసేన అధినేత, ప్రజానాయకుడు పవన్ కళ్యాణ్ అని, పవన్ కళ్యాణ్ పార్టీలో పనిచేయడం ఆనందకరంగా ఉంది. ఇలాంటి పుట్టినరోజులు పవన్ కళ్యాణ్ ఎన్నో జరుపుకోవాలని, ఆయన ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని ఆశిస్తూ, జనసేన పార్టీ అధినేత, రియల్ హీరో, ప్రజాసేవకుడు, ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రజానాయకుడని, ప్రజల పక్షాన ఉండే నేత అని, కూటమి ప్రభుత్వం పాలనలో క్రియాశీలకంగా వ్యవహరిస్తూ ప్రజా సంక్షేమ వరదగా, గ్రామ అభివృద్ధి ప్రదాతగా నిలిచిన నేత అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జనసేన పార్టీ నాయకులు అనిల్ రామారావు, చామండి రాధమ్మ, మేకల వేమయ్య, అరవ రాజేష్, కోన రవిశంకర్, చిరంజీవి, ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు అనిల్ రామారావు గారికి మరియు వీర మహిళ అయినటువంటి మన రా- చాముండి రాధమ్మ అక్క గారికి అనే- మరి మరియు రాజేష్ అన్న గారికి, మరి పెద్దలు రాపూర్ మండల నాయకులు వేమన్న గారికి, కోన రవిశంకర్ అన్న గారికి ధన్యవాదాలండి. ఈరోజు సెప్టెంబర్ టూ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మంచి నాయకుడు జన్మదినం సందర్భంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ నిర్వహించడం జరుగుతుంది. అలాగే మా నాయకులైనటువంటి ఆయన పుట్టుక ఒక వరం, ఆయన పుట్టుక ఒక అద్భుతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎన్నో జన్మల మనం కోరుకుంటున్నాము. కౌలు రైతులకి, కుటుంబాలకి ఒక అద్భుతమైన అవకాశం. ఎ- ఎన్నో ప్రభుత్వాలు వాళ్ళకి ఎవరికి హెల్ప్ చేయకుండా ఆ కుటుంబాలకి నేనున్నానని భరోసా ఇచ్చినటువంటి నాయకుడు మన శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో, ఒకటి కాదండి, ఎన్నో అద్భుతాలు చేస్తున్నాడు. అవన్నీ చెప్పాలంటే ఈరోజు టైం చాలదు మనకు. ఒక ఒక మాటలో చెప్పాలంటే ఈ కౌలు రైతుల కుటుంబాలకు మాత్రమే ఒక ఎగ్జాంపుల్గా చెప్పాను. రాబోయే రోజుల్లో ఇంకా అద్భుతాలు సాధించాలని, మన ఉప ముఖ్యమంత్రి వర్యులు నెంబర్ వన్ స్థానాన్ని అధిరోహించాలని నేను నేను కోరుకుంటూ, thank you so much. జై జనసేన, జై హింద్.
సెప్టెంబర్ రెండు మా జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రులైనటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మన రాపూర్లో సర్వేపల్లి నివాస్ మరియు వేమయ్య వారి ఆధ్వర్యంలో ఇక్కడ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో మేము పాల్గొనడం మాకు ఇంకా చాలా ఆనందాన్ని కలిగించింది. పవన్ కళ్యాణ్ గారు ఆయన ముఖ్య ఉద్దేశం ఏంటంటే జనసేన పార్టీని స్థాపించి బడుగు బలహీన వర్గాలు, నిరుపేదలకు సహాయం చేయడం, వాళ్ళ కష్టాల్లో వాళ్ళని ఆదుకునే ఉద్దేశంతో ఆయన జనసేన పార్టీని స్థాపించారు. ఆయన పుట్టినరోజున కేక్ కటింగ్లు, ఆడంబరాలకు పోకుండా ఈ విధంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి బ్లడ్ డొనేషన్ ద్వారా లక్షలాది మంది జనాభాని ప్రాణాలను కాపాడే విధంగా చేసే ఈ ఇటువంటి కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారికి చాలా ఆనందాన్ని కలిగిస్తాయి. ముందు ముందుగా ఇలాగే మన వేమయ్య అండ్ నివాస్ వీళ్ళిద్దరూ దూసుకెళ్ళాలి. వాళ్ళకి ఎలాంటి అవసరం వచ్చినా వాళ్ళ వెన్ను వెన్నుపూసలాగా నేను ఉంటానని వాళ్ళకి తెలియజేసుకుంటూ మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క జన సైనికులకు, వీర మహిళలకు, కార్యకర్తలకు, రక్తదాతలకు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.
మా జన సైనికులందరికీ, ఇక్కడ ఉన్న మీడియా మిత్రులకు నమస్కారం. మా ఉప ముఖ్యమంత్రి, జనసేన అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ అన్నయ్య గారి పుట్టినరోజు సందర్భంగా జిల్లా నుంచి మండల స్థాయి, నియోజకవర్గ స్థాయిలో ఎన్నో సేవా కార్యక్రమాలు నిన్నటి నుంచి జరుగుతున్నాయి. ఈరోజు మన రాపూర్ మండలంలో మండల నాయకులు నివాసు వేమయ్య ఆధ్వర్యంలో ఈ బ్లడ్ బ్యాంక్ జరగడం అనేది ఎంతో సంతోషకరం. ఎంతో మందికి ఈరోజు ఇచ్చిన ఈ బ్లడ్ ప్రాణాలు నిలిపేదానికి ఉపయోగపడుతుంది. అలాగే పేద పేదలకు, చిన్న స్థాయి కుటుంబాల వారికి ఎన్నో సహాయ కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతోనే జనసేనాని ఒక ఆలోచనతో ఈరోజు జనసేన పార్టీలో ప్రతి ఒక్క జన సైనికుణ్ణి ముందుకు తీసుకొస్తున్నాడు. ఆయన స్ఫూర్తితో, ఆయన ఆశయాలను పుణికిపుచ్చుకుని మా జన సైనికులు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రతి ఒక్క సందర్భంలో ప్రజలకు సహాయంగా నిలబడటం అనేది కూడా చాలా సంతోషము. అటువంటి కుటుంబానికి, కొణిదెల వారి వంశానికి ఇంకా ఇంకా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలనిచ్చి ఇంకా మంచి పదవులు అవరోధించాలని మా పవన్ కళ్యాణ్ అన్నయ్య గారిని మేము భగవంతుడిని కోరుతున్నాము. జై జనసేన, జై హింద్.